గురుగారు, గతంలో గ్రహణం ప్రభావం ఎలా ఉంటుందో చెప్పారు, విపత్తులు ఏంటో చెప్పారు.
అవును.
అయితే గ్రహణం ఏ రాశుల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది, దాని గురించి చెప్తారా?
తప్పకుండా తెలియజేస్తున్నామా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. గ్రహణం అనేటటువంటిది కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని కలిగిస్తుంది, మరికొన్ని రాసుల వారికి దురదృష్టాన్ని కలిగిస్తుంది.
ఓ
ఏ గ్రహణమైనా ఏ సంవత్సరమైనా మనకు పన్నెండు ద్వాదశ రాసులు ఉంటాయి.
అవును.
అందులో మనకు సిక్స్టీ పర్సెంట్ శుభాన్ని కలిగిస్తాయి, ఫార్టీ పర్సెంట్ నష్టాన్ని కలిగిస్తాయి. అదే మన జ్యోతిష్యం యొక్క థీరీ. Because ఎందుకు అనంటే అన్ని సమయాల్లో ప్రతి ఒక్కరూ ఎప్పటికీ మూడు వందల అరవై ఐదు రోజులు సంతోషంగా ఉండలేరు, మూడు వందల ఐదు బాధతో ఉండలేరు. అప్ అండ్ డౌన్స్ ఎలాగైతే కామన్గా ఉంటాయో సుఖ దుఃఖాలు కూడా అదే రకంగా కామన్గా ఉంటాయి ప్రతి మనిషి జీవితంలో.
అవును. అవును.
కాబట్టి దీ గ్రహణ ప్రభావం కొంతమందికి అదృష్టాన్ని కలిగిస్తే మరి కొంతమందికి ఆటోమేటిక్లీ దా యొక్క అదృష్టం ఇంకొకరికి దురదృష్టంగా మారి అదేమవుతుంది, వాళ్ళ మీద తీరనటువంటి నష్టాన్ని ఎఫెక్ట్ అనేటటువంటిది వాళ్ళ మీద కనిపిస్తూ ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావం వల్ల వచ్చే ఇది పూర్వాభాద్ర నక్షత్రము మీనరాశి రెండవ పాదంలో గ్రహణం అనేటటువంటిది జరుగుతూ ఉంది.
ఆహా.
కాబట్టి ఈ సమయంలో ఇది కన్యారా ఈ యొక్క మీనరాశి అనేటటువంటిది దీనిని జలరాశి అని అంటారు జ్యోతిష్యంలో. ఈ జలరాశి ఇప్పుడు గతంలో గ్రహకూటమి ఏర్పడినప్పుడు కొన్ని విషయాలు చెప్పాను. అప్పుడు ఎవ్వరూ కూడా దీని గురించి నమ్మలేదు. ఏంటి ఇలాంటి విపత్తులు వస్తాయా, నిజంగా జ్యోతిషం ఇంత పర్ఫెక్ట్ చెప్తే మళ్ళీ రాబోయే విపత్తులు ఆపొచ్చు కదా. ఎప్పుడూ కూడా వచ్చే విపత్తుని తెలపడం సూచించడం మాత్రం వరకే జ్యోతిష్యం పని తప్ప దాన్ని ఆపాలి, దాన్ని ఎదుర్కోవాలి అనేటటువంటి దుశ్చర్యలు ఎవరూ కూడా చెయ్యరు. ఎందుకు? ప్రకృతి నుంచి వచ్చేటటువంటి వైపరీత్యాలు కాలానుగుణంగా అవి వచ్చినప్పుడు దాన్ని ఎవ్వరూ కూడా ఆపేటటువంటి సిచ్యువేషన్లో ఎవరూ కూడా ఉండరు.
అవును.
అప్పుడు చెప్పినప్పుడు అంటే పంచగ్రహ కూటమి అనేటటువంటి ఒకటి ఏర్పడింది మన గతంలో. ఆ గతంలో ఏర్పడినటువంటి పంచగ్రహ కూటమి ద్వారా మనకు జల విపత్తులు వస్తాయి, ప్రాణ నష్టం జరుగుతుంది, అలాగే మనకు తీరనటువంటి ఆస్తి నష్టం జరుగుతుంది అని అప్పుడే చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే అది చెప్పినటువంటి ఒక నెల రెండు నెలల తర్వాత మనకు అన్ని ప్రమాదాలు జరిగాయి. వాయనాడులో జరిగినటువంటి జల ప్రమాదము, మళ్ళీ ఆ తర్వాత ఈ యొక్క అతివృష్టి వర్షాలు అతిగా కురవడం వల్ల ఏపీలో కానివ్వండి, తర్వాత తెలంగాణలో అతిగా ఈ యొక్క జల నష్టం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎక్కువగా జరిగాయి.
అవును. విజయవాడ. అవును.
మళ్ళీ తర్వాత ప్రాణ నష్టము చాలా మట్టుకు చైనాలో ఈ యొక్క వాయుగుండం వచ్చేసేసి విపరీతమైన గాలులు వచ్చేసరికి చాలామంది అంటే దాదాపు వేలల్లో వేల సంఖ్యలో వ్యక్తులందరూ చనిపోవడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా దేనివల్ల జరుగుతాయి?
ప్రకృతి వైపరీత్యాలంటే గ్రహ కూటమిల ద్వారా ఈ గ్రహణాలు సంభవించేటటువంటి సమయాల ద్వారా జరుగుతాయి. అలాగే ఇప్పుడున్నటువంటి ఈ గ్రహణ కాలం అనేటటువంటిది మీనరాశిలో సంచరిస్తుంది కాబట్టి మీనరాశిలో రెండో పాదంలో ఈ గ్రహణ ప్రభావం పడుతుంది కాబట్టి మొట్టమొదటిగా పూర్వాభాద్ర నక్షత్రము, హస్తా నక్షత్రము, అలాగే స్వాతి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాల వారికి ఈ గ్రహణ ప్రభావం ఎఫెక్ట్ చూపిస్తుంది.
హుహుహు.
అలాగే శుభాన్నిచ్చేటటువంటివి మకర రాశి ఒకరు, అలాగే ధనస్సు రాశి, సింహరాశి, అలాగే వృషభ రాశి, ఈ నాలుగు రాశుల వారికి అదృష్ట యోగం పడుతుంది ఈ గ్రహణ ప్రభావం వల్ల.
హుహు.
ఇక నష్టం కలిగించేటటువంటి రాశులు ఏవైతే ఉన్నాయో అవి తులారాశి, మీనరాశి, కుంభరాశి, అలాగే కన్యారాశి, ఈ నాలుగు రాశుల వారికి ఇది ఈ యొక్క ప్రభావం ఎప్పుడైతే పద్దెనిమిదవ తారీఖు గ్రహణం పడుతుందో ఈ పద్దెనిమిదవ తారీఖు నుండి మళ్ళీ వచ్చే నెల పద్దెనిమిదవ తారీఖు వరకు ఈ గ్రహణ ప్రభావము వాళ్ళ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
అంటే ఎప్పటి వరకు గురువుగారు ఇది? హ్మ్. హ్మ్. హుహు. అయితే తగు చర్యలు ఏం తీసుకోవాలంటారు?
అయితే మొట్టమొదటిగా ఈ ఎఫెక్ట్ అనేటటువంటిది వాళ్ళు అర్థం చేసుకోవాలి.
హుహు.
ఇప్పుడు గ్రహణం పట్టింది, గ్రహణం పట్టిన తర్వాత ఒక వన్ వీక్ గడిచిపోయింది, లేదా ఒక టెన్ డేస్ అయిపోయింది.
హ్మ్.
ఏంటంటే గ్రహణం పట్టింది, ఎవరో జ్యోతిష్కులు ఏదో చెప్పారు, మాకు ఏం కాలేదు అని చెప్పేసి నిమ్మకి నీరెత్తనట్టుగా కూర్చుంటారు. కానీ దాని ఎఫెక్ట్ నెల రోజుల వరకు ఎప్పుడైనా ఆ వ్యక్తి మీద పడవచ్చు.
అవ్వచ్చు.
చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ రాసులు నేను చెప్తానో మొట్టమొదటిగా పూర్వాభాద్ర నక్షత్రము, రేవతి నక్షత్రము, హస్తా నక్షత్రము, స్వాతి నక్షత్రం, ఈ నాలుగు నక్షత్రాల వాళ్ళు. అలాగే ఎవరు ఈ యొక్క కుంభరాశి వారు, మీనరాశి వారు, అలాగే మకర రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు, ఈ ఈ రాసుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగతా రాసుల వారికి అదృష్టమే తప్ప ఎలాంటి ప్రభావ ప్రభావం ఉండదు, ఎలాంటి దుశ్చర్యలు వాళ్ళ జీవితంలో జరగవు. కాకపోతే నేను చెప్పిన నక్షత్రాలు, నేను చెప్పినటువంటి రాసులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ మీద తప్పకుండా ఇది రాసి పెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ అనేటటువంటిది చూపిస్తుంది.
హ్మ్.
మరి ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది అనే ఆలోచన రావచ్చు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా గ్రహణం వల్ల వచ్చేటటువంటి ఎఫెక్ట్ ఏంటి అంటే ఆరోగ్య భంగము, అంటే ఆరోగ్యంలో మార్పులు జరిగిపోవడము, లేదా ఆ యొక్క వ్యక్తి హాస్పిటల్స్కి విపరీతంగా వెళ్ళడము, శరీరంలో ఏదో లోపాలు జరగడము, ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి.
హ్మ్.
అంటే ఆరోగ్య నష్టము, ఆరోగ్య భంగం అనేటటువంటిది ఒకటి జరుగుతుంది.
నాకు చిన్న డౌట్ గురువుగారు. అంటే ఈ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందా?
చెప్పండి.
మోతాదుగా ఉంటుందా?
అంటే చాలా ఎక్కువగా ఉంటుందా అంటే ఇది వాళ్ళ వాళ్ళ కర్మానుసారాన్ని బట్టే వాళ్ళ ఫలితం చూపిస్తుంది.
ఆహాహా! ఓకే. ఓకే.
చాలామంది ఏమనుకుంటారు, అరే ఏదో ముంచుకొస్తుంది, ఏదో ఆపద వచ్చేస్తుంది అని భయపెట్టడం కాదు. దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటే మనం పుణ్యం చేసుకున్నప్పుడు ఆ పుణ్య ఫలితము మనకు పెద్ద యాక్సిడెంట్ అయిపోయింది, చిన్న సైకిల్ యాక్సిడెంట్తో మనం తప్పించుకునేటటువంటి ఫలితాలు ఎలాగైతే ఉంటాయో అలాగే జాతకంలో కూడా మనం చేసుకున్న పుణ్యకర్మ మనల్ని కాపాడుతూ ఉంటుంది.
ఆహా! ఆహా! హ్మ్. కొంతమందికి ఏం జరగకుండా కూడా ఉండిపోవచ్చు.
అందుకే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉంటూ ఉంటుంది.
హుహు.
పుణ్యం అనేటటువంటిది ఊరికే పోదు కదా!
పోదు.
ఇప్పుడు పాపం చేసిన వాడు ఎలాగైతే పశ్చాత్తాపము, బాధ అనుభవిస్తాడో, పుణ్యం చేసిన వాడు అలాగే అదృష్టాన్ని కూడా అనుభవిస్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు ఎగ్జాంపుల్‌గా ఒక కార్‌లో ఒక ఆరుగురు వ్యక్తులు వెళ్తున్నారు. లేదా ఐదుగురు వ్యక్తులు వెళ్తున్నారనుకోండి. ఆ ఐదుగురిలో కేవలము ముగ్గురికి మాత్రమే తీరనటువంటి గాయాలు తగిలాయి.
హ్మ్.
మిగతా ఇద్దరికి ఏమీ కాలేదు.
సేఫ్.
సేఫ్‌గా ఉన్నారు. అసలు వాళ్ళ ఒంటి మీద వచ్చిన స్క్రాచ్ కూడా లేదు. మరి దానికి అ- అర్థం ఏంటి? అంటే మిగతా ముగ్గురికి అది తాకింది అనంటే మిగతా ఇద్దరికి తాకలేదు.
వాళ్ళు చేసుకున్న పుణ్యం.
వాళ్ళిద్దరు సేఫ్‌గా ఉన్నారంటే అదృష్టము. మనం అప్పుడే అంటాం, అబ్బా! ఎంత అదృష్టం రా బాబు!
అదృష్టము అంత.
వాళ్ళ వాళ్ళకంటే మన నయము ఏమి కాలేదు అని చెప్పేసి మనం ఎంత మనసుని స్థిమితం చేసుకుంటామో, అలాగే కర్మ కూడా అలాగే.
అవును.
ఏ గ్రహణమైనా, ఏ జాతకమైనా, ఏ దో జ్యోతిష్యమైనా మన కర్మానుసారంగానే మనకు ఫలితాన్ని సూచిస్తుందే తప్ప, మనకు కావాలని చెప్పేసి ఏ జ్యోతిష్యము, ఏ గ్రహ సంచారము మనకు కావాలని కీడు చెయ్యదు. ఇది మాత్రం చాలా గు- ఈ గ్రహణ ప్రభావం కూడా ఎస్పెషల్లీ అలాగే. మనం చేసుకున్న పుణ్యం అధికంగా ఉందనుకోండి, గ్రహణ ప్రభావం మన మీద ఏదో పడి పడనట్టుగా, అంటి అంటుగా మనం పైనుంచి వెళ్ళిపోతుంది. కానీ మనం చేసుకున్న కర్మలు విపరీతంగా ఉన్నాయి, మనం చేసుకున్నటువంటి పాపాలు మనల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నాయంటే ఈ గ్రహణ ప్రభావం కూడా ఆ వ్యక్తి మీద నూటికి నూరు శాతం ప్రభావితం చూయించి ఆరోగ్య నష్టము, ఆస్తి నష్టము, ధన నష్టము, లేదా ప్రాణ నష్టము, లేదా ఇంట్లో కలతలు రావడానికి కారకాలయ్యేటటువంటివి ఈ గ్రహణ ప్రభావాలు. కాబట్టి ఇలాంటివి జరిగినప్పుడు వాళ్ళకి ఏం చెప్తాము? నాయన నీకు ఈ గ్రహణం సమయం మంచిది కాదు. ఎందుకంటే మీనరాశిలో ఏ రాశిలోనైతే గ్రహణ సంచారం అనేటువంటిది ప్రారంభమవుతుందో ఎస్పెషల్లీ ఆ జన్మరాశి మీనరాశి అవుతుంది. మీనరాశి వారికి ఈ గ్రహణము వచ్చే సూర్యగ్రహణం రెండూ కూడా ఇంపాక్ట్ చూపిస్తాయి.
హుహుహు.
కనుక ఈ యొక్క మీనరాశి వారు, కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఎస్పెషల్లీ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు నెలల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైతే వాళ్ళకు ఒక రక్షగా నేనేం సజెస్ట్ చేస్తానంటే ప్రవాళ గణపతి అనేటటువంటి ఒక లాకెట్ దొరుకుతుంది.
హ్మ్.
ఆ ప్రవాళ గణపతి అనేటటువంటి లాకెట్ తప్పకుండా వాళ్ళు ధరించుకోవాలి.
హ్మ్.
అలా ధరించుకోవడం వల్ల ఏమవుతుంది, మన మీద పడేటటువంటి ఆ నెగిటివ్ ఇంపాక్ట్ ఏదైతే ఉంటుందో, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో మన మీద పడకుండా ఒక రక్షణ కవచంలా మనల్ని అది కాపాడేటటువంటిది ప్రవాళ గణపతి అనే ఒక లాకెట్ దొరుకుతుంది. ఆ ప్రవాళ గణపతి మీరు ధరించుకోండి తప్పకుండా. ఎవరు ధరించాలి అని అంటే కుంభరాశి వారు ధరించాలి, మీనరాశి వారు ధరించాలి, తులారాశి వారు ధరించాలి, కన్యా రాశి వారు ధరించాలి. ఈ నాలుగు రాశుల వారు తప్పకుండా ఈ యొక్క ప్రవాళ గణపతిని ధరించుకోండి. ఎందుకంటే వాళ్ళకు రెండు గ్రహణాల ప్రభావం అనేటటువంటిది వాళ్ళ జాతకం మీద పడి ఎఫెక్ట్ చూపిస్తుంది. కనుక అలా పడకుండా ఉండడానికి ఈ యొక్క ప్రవాళ గణపతిని ధరించుకోండి. ఎందుకంటే అనవసరంగా భయపడిపోవడం, ఏదో జరిగిపోతుంది అనుకోవడం కంటే సేఫ్ సైడ్గా ఈ ప్రవాళ గణపతిని ధరించుకోవడం ద్వారా మీకు ఒక రక్షణ కవచం అనేటటువంటిది ఏర్పడుతుంది.
సేఫ్ సైడ్.
ఎందుకంటే ఇక్కడ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. భారీగా వర్షం పడుతుంది.
వర్షాన్ని ఆపే శక్తి మన దగ్గర ఉందా? అస్సలు లేదు. ఇంపాసిబుల్ అది. వర్షాన్ని ఆపే శక్తి మన దగ్గర లేదు. కాకపోతే ఆ వర్షము మన మీద పడకుండా ఉండడానికి మనం సేఫ్ సైడ్‌గా ఇంట్లో ఉండవచ్చు.
ఇంట్లో ఉంటా.
లేదా బయటకు ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకుంటే ఒక రెయిన్ కోటో, లేదంటే ఒక గొడుగో ఏదో ఒకటి తీసుకొని వెళ్తాం. లేదా ఒక కార్‌లో వెళ్తాం.
హ్మ్.
అంటే వర్షం మన మీద పడకుండా ఎలాగైతే మనం ఒక ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకున్నామో, అలాగే రాబోయే విపత్తుని మనం ఆపలేము. కాకపోతే దాని నుంచి తప్పించుకునేటటువంటి అవకాశము, ఆ థ్రెట్ నుంచి మనం తప్పించుకునే అవకాశం దీని ద్వారా కలుగుతుంది.
ప్రొటెక్ట్.
కాబట్టి ఈ ప్రవాళ గణపతి లాకెట్ మీకు ఒక రక్షగా ఉండి, మీకు ఆపదలు, విపత్తులు కలగకుండా చేస్తుంది. ఇది ఎవరైనా ధరించవచ్చు. ఈ రాసుల వారని కాదు. కాకపోతే ప్రవాళ గణపతి ఎవరు ధరిస్తారో తెలుసా? ఇది ఎవరు నేను చెప్పినటువంటి మాట కాదు. సాక్షాత్తు వేదమూర్తులైనటువంటి వేద మహర్షి వారు చెప్పినటువంటి ఒక సూత్రం ఇది.
హ్మ్.
ఎవరైతే ప్రవాళ గణపతి అనేటటువంటి స్టోన్ని మెడలో ధరిస్తారో వాళ్లకు అప్పుల బాధల నుండి, అనారోగ్య సమస్యల నుండి, అలాగే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుండి వాళ్ళు అధిగమించబడతారు. ఆ స్టోన్కు ఉన్నటువంటి పవర్ అలాంటిది. కనుక ఈ ప్రవాళ గణపతి ధరించడం వల్ల రాబోయేటటువంటి విపత్తులు వాళ్ళ మీద పడకుండా సేఫ్ సైడ్గా ఉంటారమ్మ వాళ్ళు.
Thank you గురుగారు. Thank you so much.
శ్రీమాత్రే.